Bro hi bro.
Hi bro.
So ఇప్పుడు హరిహర వీరమల్లు ప్రీమియర్ షోస్ కావచ్చు, ఫస్ట్ డే కావచ్చు, ఒక అంటే మిక్స్డ్ టాక్ అయినప్పటికీ కొంచెం పాజిటివ్ టాక్ అయితే ఉంది. బట్ కొంతమంది సినిమా చూడకముందే కూడా నెగిటివ్గా రూమర్స్ స్ప్రెడ్ చేయడం కానీ నెగిటివ్గా చేస్తున్నారు. సో ఇట్లా చేయడం కరెక్ట్ అంటారా?
సినిమా చూడకుండా చేయడం అయితే కరెక్ట్ కాదు బ్రో నా దృష్టిలో. ఎందుకంటే మూవీ ఏదైనా చూసిన తర్వాతే చెప్పాలి. వాళ్ళంత డబ్బు పెట్టి తీస్తున్నప్పుడు సినిమా చూసి బాగుంటే బాగుంది, బాగాలేదు అంటే బాగాలేదు అని చెప్పాలి. చూడకుండా రివ్యూ ఇవ్వడం కరెక్ట్ కాదు. ఎందుకంటే సినిమా ఫీల్డ్ వాళ్ళు ఎంతోమంది బతుకుతూ ఉంటారు వాటి మీద ఆధారపడి.
అవును బ్రో, ఇప్పుడు ఒక సినిమా తీయాలంటే అది ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, 24 క్రాఫ్ట్స్ మెంబర్స్ అందరూ కూడా సంవత్సరం 2 సంవత్సరాలు కష్టపడతారు.
అవును,
సో ఇంత కష్టాన్ని ఒక 1 మినిట్లో ఇట్లా అంటే చూడకుండా చెప్పడం అనేది ఎంతవరకు సబబంటారు?
అది కరెక్ట్ కాదు బ్రో. అదే చెప్తున్నాను కదా, చూడకుండా అయితే రివ్యూ ఇవ్వడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ అంటే ఆ ప్రొడ్యూసర్ వెనకాల ఎంతోమంది కష్టపడి ఉంటారు. వాళ్ళ కష్టం కోసమైనా అలాంటి పాన్ ఇండియా మూవీస్ ఏంటంటే అదొక హిస్టారికల్ మూవీస్ లాంటివి వస్తే ప్రతి ఒక్కరు చూడాలి. స్కూల్ హాలిడేస్ ఇచ్చి మరీ చిన్నపిల్లలకు కూడా చూపించాలి అలాంటి స్టోరీస్.
బ్రో ఇప్పుడు హరిహర వీర వాళ్ళు ఎట్లుందంటారు మీ ఒపీనియన్లో?
నా దృష్టిలో అయితే బాగుంది బ్రో సినిమా.
బ్రో, సినిమా చూసారా మీరు?
చూశాను.
సో మరి లాస్ట్ 30 మినిట్స్ పవన్ కళ్యాణ్ గారు కొరియోగ్రాఫ్ చేశారు అన్నారు కదా, సో అదే బాగాలేదు అంటున్నారు, మీరేమంటారు?
అవునవును, అది చూసిన వాళ్ళు అన్నారా చూడని వాళ్ళు అన్నారా?
చూసిన వాళ్ళు అన్నారు గ్రాఫిక్స్ బాగాలేవు, ఆ కొరియోగ్రఫీ ఏం బాగాలేదు అని చెప్పి అన్నట్టుగా అన్నారు.
సో నేనేమంటానంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రజల్లో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు. సో ఖచ్చితంగా ఆపోజిట్ పర్సన్ ఉంటాడు, అతనికి నెగిటివ్ ట్రోల్ చేయడానికి రెడీగా ఉంటారు, ఎప్పుడెప్పుడు దొరుకుతారా అని. రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి. అదే మూవీస్లో ఉండుంటే జగన్కి కూడా వెళ్ళి చూసేవాడేమో ఫస్ట్ షో. ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నాడు కదా, సో దానికోసం అని నెగిటివ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నట్టేమో. కానీ నాకు తెలిసి మాత్రం మూవీ మొత్తం ప్రతి సీన్ సీన్ హైలైట్ ఉంది. లాస్ట్ 18 minutes fight choreograph చేసింది, అదొక్కటే సినిమాని చాలా హైప్లోకి తీసుకెళ్ళింది. ఒక 50 కోట్లు తీసుకొచ్చే ఫైట్ అది.
బ్రో అసలు సినిమాని ఇట్లా రాజకీయాల పరంగా రాజకీయ కుట్రతోని చంపేయడం అనేది ఎంతవరకు తీసుకుంటారు మీరు?
ఆ సినిమా సినిమాలా చూడాలి బ్రో, రాజకీయాలు వేరు సినిమా వేరు కదా. చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ కూడా అన్నారు, నేను రాజకీయాల్లో ఉంటే రాజకీయాలు, మూవీస్లో ఉంటే మూవీస్. సో సినిమాని రాజకీయాల్ని ఒకటి దగ్గరగా పెట్టి చూడకూడదు. సినిమాని సినిమా పరంగా చూడండి, నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి, అంతే.
మనం బాగా ట్రెండ్ చూసాం ఏంటంటే మూవీ చూడకుండా యాంటీ ఫ్యాన్స్ కానీ లేకపోతే పర్సనల్గా ఒక హీరో నచ్చకపోతే ఆ మూవీని ఎంత తక్కువ కలెక్షన్ వచ్చేలా చేద్దాం, లేకపోతే నెగిటివ్ రివ్యూ ఒకవేళ యావరేజ్ ఉన్న సినిమాని కూడా అసలు బాగోలేదు లేకపోతే మొత్తం ఫ్లాప్ ఇలా చేస్తున్నారు. దయచేసి ఇలా చేయమాకండి. ఎందుకంటే ఒక సినిమా అంటే ఒక హీరోనే కాదు, హీరోతో పాటు చాలామంది ఎంతోమంది కార్మికులు కష్టం ఉంటుంది, ప్రొడ్యూసర్ పెట్టుబడి ఉంటుంది, ఇలా రకరకాలుగా ఉంటాయి. సో అందరినీ మనం కన్సిడర్ చేయాలి. ఒక హీరో మీద నెగిటివిటీతో సినిమాని డౌన్గ్రేడ్ చేయొద్దు. యావరేజ్ సినిమా యావరేజ్ ఉందని చెప్పండి. సో వ్యూస్ చూసే వాళ్ళు చూస్తారు, చూసి కొంతమంది తెలుసుకుంటారు సినిమా బాగుందో బాగలేదో. మినిమం ఎలా ఉందో అలాగే చెప్పండి. సినిమాని మరీ డిగ్రేడ్ చేయమాకండి. ప్రొడ్యూసర్ కష్టం, కార్మికుల కష్టం కూడా ఉంటుంది, అది కూడా చూసుకోండి. హీరో హేటెడ్తో పాటు హీరో హేటెడ్ని తగ్గించుకుని మీ పర్సనల్ ఈగోని తగ్గియండి. రివ్యూస్ ఇచ్చేటప్పుడు కొంచెం అలర్ట్గా ఉండండి.
బ్రో, ఒకటి సినిమాలని రాజకీయాలకు ముడిపెట్టి కూడా రాజకీయాల పరంగా నెగిటివ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. సో అది కూడా ఎంతవరకు?
ఎవరైతే ముడిపెట్టి ఇలా చేస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ మనకు ముందుంచే తెలుసు. రాజకీయం వేరు సినిమా వేరు అని చెప్పి అదే ఫ్యాన్స్ చెప్తారు. సినిమాలో నువ్వు బాగున్నావు కాబట్టి రాజకీయంలో నువ్వు వస్తావని ఛాన్స్ లేదని చెప్పి ఫస్ట్ నుంచి ఎలా చెప్పాలంటే రాజకీయం వేరు సినిమా వేరు కలపొద్దని చెప్పారు. సేమ్ ఇప్పుడు మనం అలా చూసుకున్న సినిమాని రాజకీయం కూడా కలపకూడదు. అదే ఫ్యాన్స్ ఎవరైతే మీరు సినిమాల్లో హిట్ కాబట్టి రాజకీయాలు రాలేదని చెప్పి వేరు వేరు అన్నారో ఇప్పుడు కూడా వేరు వేరులాగా చూడండి దాన్ని దీన్ని.
రాజకీయ కుట్రలనే అని అంటారు కానీ ఈ సినిమా పరంగా ఎట్లా ఉండిద్ది అంటే రాజకీయం అనేది సినిమాలోకి జోడించకూడదు నాకు తెలిసి.
అవును.
సినిమా అనేది కేవలం ఒక ప్రేక్షకుడు తన ఆనందం పొందడం కోసం మాత్రమే చూడాలి తప్ప అతను ఆ పార్టీ ఈ పార్టీ అనేది సంబంధం లేదు.
అవును.
ఎవరు ఏ పార్టీ అయినా ఆనందిస్తారు మంచి సినిమా అయితే, ఎవరు ఏ పార్టీ అయినా ఆదరిస్తారు. సినిమా బాగాలేదనుకో పార్టీలతో సంబంధం లేదు.
అవును.
ఒక పార్టీ నెగిటివ్గా మాట్లాడినా ఒక పార్టీ పాజిటివ్గా మాట్లాడినా సినిమా గురించి, సినిమాలో కంటెంట్ ఉన్నంత వరకు మాత్రం ఖచ్చితంగా సినిమా బాగుంటే చూస్తారు.
సరే ఇప్పుడు
ఒకవేళ సినిమా బాగలేకపోతే మాత్రం చూడరు. దీనికి ఎవరు ఏం చేయలేం.
సరే ఇప్పుడు ఈ సినిమాలో లైన్ ఎట్లా అంటే అప్పట్లో మొఘల్ రాజులు కానీ ముస్లిం రాజులు అందరూ కూడా హిందూ దేవాలయాల మీద దండయాత్రలు చేయడం కానీ, దేవాలయాలు ధ్వంసం చేయడం, విగ్రహాల్ని ధ్వంసం చేయడం మనం చూసాం. ఇప్పటికీ ఆనవాళ్ళు మనకు ఉన్నాయి కొన్ని చారిత్రాత్మక గుళ్ళల్లో. సో మరి అలాంటి రోజులలో ఒక యోధుడు ఉండి వాళ్ళకి అగెనిస్ట్ గా ఫైట్ చేస్తే ఏ విధంగా ఉంటుందని చూపించారు.
అవునవును
సో మరి దాని ప్రకారం ఎట్లా ఉందంటారు సినిమా?
చూపించారు. మనము ముస్లిమ్స్ హిందువుల మీద దాడి చేశారు అనేది కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. అలాగే ముస్లిమ్స్ కూడా హిందువుల్ని చాలా బాగా చూశారు ఒకప్పుడు.
చూస్తారు. అవును.
ఇప్పటికప్పటికి చాలా తేడా ఉంది. అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా హిందూ ముస్లిం అనే భేదాలు కేవలం కొంతమంది కుట్రల వల్లే జరిగింది తప్ప హిందూ ముస్లింలు బాగా కలిసి ఉన్నారు. ఆనాటి అక్బర్ కానీ మొఘలులు కానీ అందరూ కూడా కొంతమంది మన హిందువుల్ని గౌరవించారు. హిందూ దేవాలయాలకు కట్టుకోవటానికి వాళ్ళు పర్మిషన్ కూడా ఇచ్చారు. ఎక్కడో ఒకటో రెండో ఈ హిందువుల మీద దాడులు జరిగినాయి. అది కేవలం ఎవరో ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తుల వల్ల మాత్రమే, ప్రేరేపణ వల్ల, అంతేగాని మిగతా అంతా కూడా హిందువులు ముస్లింలు కలిసి పనిచేసుకున్న రోజులు అప్పుడు.
వాళ్ళ ప్రేరేపణ వల్ల.
ఆ రోజుల్లో రాజులు కూడా ముస్లిమ్స్ అయినా హిందువులైనా ఇద్దరు కలిసే ఉండేవాళ్ళు ప్రజలు. దాంట్లో ఏడో ఒక సంఘటన జరిగింది, దాన్ని మనం నెగిటివ్గా చూపించే ప్రయత్నం చేయకూడదు.
Hi bro.
So Harihara Veeramallu cinema మంచి పాజిటివ్ టాకే వినిపిస్తుంది. బట్ కొంతమంది కావాలని నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు, నెగిటివ్గా మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా చేయడం కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదు, కావాలని నెగిటివిటీ చేసేవాళ్ళు కావాలని చేస్తున్నారు, అర్థమవుతుంది. ఇది మూవీని మూవీ లాగా చూడండి. ఇందులో పాలిటిక్స్ తేటం అంటే ఆయనకి పాలిటిక్స్ పరంగా ఎనిమీస్ ఉన్నారు కొంతమంది. అలా అయితే చేయకండి, మూవీని మూవీ లాగానే చూడండి. ఆ మూవీని నెగిటివ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నెగిటివ్ అనేది చెడు సినిమాకి చేసిన అది వేరు, మనం మంచినే చేస్తున్నాం. ఇది ఇక గేమ్ చేంజర్ కూడా అంతే చేసాం, అది కూడా మంచి మూవీ. ఒక ఐపీఎస్ ఒక అవినీతి పర రాజకీయ నాయకుడిని సీఎం కాకుండా ఆపుతాడు. అది ఇందులో కూడా ఈయన హరిహర వీరమల్లు ఏంది కూడా హిస్టరీలో ఉంది.
హిందూ ధర్మాన్ని కాపాడటం కానీ.
హిందూ ధర్మాన్ని కాపాడుతాడు. మనం హిందూగా బ్రతకాలన్నా పన్ను కట్టాలి. ఇలాంటి వాటిని అడ్డుకున్న ఒక గొప్ప రాజుల క్యారెక్టర్ చేసిన వాటిని కూడా మనం నెగిటివిటీ చేస్తున్నాం. ఇది
బ్రో, ఇప్పుడు ఒక సినిమా చూసిన తర్వాత దాని గురించి జడ్జ్ చేస్తున్నారు, బాగుంది లేదంటే ఓకే. బట్ చూడకముందు కూడా కొంతమంది కావాలని డబ్బులు ఆశపడి ఎవరో చెప్పారని చెప్పేసి కూడా నెగిటివ్గా మాట్లాడుతున్నారు సినిమాని చంపేయడానికి. సో ఈ విధంగా కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి సినిమాలు తీస్తారు. సో ఇట్లా చిన్న టాక్ చెప్పి దాన్ని ఇట్లా నెగిటివ్గా చేయడం కరెక్ట్ అంటారా?
నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి డబ్బులు వస్తాయేమో తెలియదు, కానీ ఒకవేళ మీరు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి డబ్బులు వస్తే ఆ డబ్బులతో హరిహర వీరమల్లు మూవీ చూడండి, చూసి అప్పుడు విమర్శించండి.
సో మరి చాలా మంది ఏమంటున్నారంటే మన పవర్ స్టార్ గారు ఏదైతే కొరియోగ్రాఫ్ చేశారో లాస్ట్ 30 minutes అదే బాగాలేదని చెప్తున్నారు, మీరేమంటారు?
కొరియోగ్రఫీ ఏంటన్నా
అంటే ఆయన డైరెక్ట్ చేసిన లాస్ట్ ఫైట్ మొత్తం ఆయన చేసిందే అంట.
ఆయన చేశాడా? ఎలా ఉన్నా మేము చూస్తాం, ఆయన చేశాడని తెలియదు. మూవీ అయితే కొంచెం బాగానే ఉంటుంది, చూడొచ్చు, తప్పు పట్టాల్సిన అవసరం లేదు.